జై శ్రీకృష్ణ వెయ్యి రోజుల తపస్సులు ఎనిమిది వందల పదమూడవ నామాన్ని చేరుకున్నాం అమ్మవారి పేరు హేమమాల మలతే శోభామితి మాల మాం లక్ష్మీ లాతీతి వా అంటే శోభను ఇచ్చేటటువంటిది లక్ష్మిని ప్రసాదించేటటువంటిది మాల బంగారు మాలలతో విరాజిల్లబడినటువంటిది బంగారు శోభతోటి మాలలను ధరించినటువంటి తల్లి హేమ మాల హేమం అంటే బంగారం మాల అంటే మాల మనకు తెలుసు ఇది అమ్మవారి పే పేరు అంటే తానే ఒక మాలగా స్వామివారి మెడను అలంకరించున్నది అని అర్థం చెప్పుకోవచ్చు తానే బంగారు మాలలను ధరించి ఉన్నటువంటిది అని చెప్పుకోవచ్చు రెండు రకాల అర్థాలు ఈరోజు చిత్రం పరమశివుడి యొక్క జటాజూటం అంటే ఆయన యొక్క కొప్పు ముడి జుడి జుట్టు దానిని ముడి పెడితే వచ్చేటటువంటి ఆకృతే అది అని మనకి పంచ కేదారుల్లో ఇది కూడా ఒకటి అని చెప్తారు అది అనుకోకుండా ఎక్కడో దొరికింది సో అందరితో కలిపి పంచుకున్నాము అని ఇక్కడ ఆ పొందుపరుస్తున్నాను ఈ వేళ పిక్చర్గా నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం ఓం హేమాల య ఓం మాల య ఓం మాల నమః నమ लाय नम ओ हेमालाय नम ओ हेम मलाय नम ओ हेमालाय नम ओ हेम मलाय नम ओ हेमालाय नम ओ हे मलाय नमः ओ हे मलाय नमः ओ श्रीय नमः जय श्री कृष्ण भाग्य रै लक्ष्मी वरम भाग्य रायलक्ष्मीवार मणि सौभाग्य राय లక్ష్మీ వారం నమ్మం మణి సౌభాగ్యా వారం నమ్మ మణీ సోభార్యాీ వారం నమ్మ మనీ సౌభాగ్యాలక్ష్మీ ಮೇಲೆ ಹೆಜ್ಜಯಲಿ ಕುತ ಗೆಜ್ಜ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ಮಾಡುತ್ತ ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಚ್ಚಿಕೆಯೊಳಗಿನ ಬಿಣಯ ದೇ ಭಾಗ್ಯಾದ ಲಕ್ಷ್ಮಿ ಪಾರಂ ಹೆಚ್ಚಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯಲಿ ಕುತ ಗೆಜ್ಜ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ సౌమాయలక్ష్మీ వారం కనక వృష్టి కరయుద పారే మనక మనయ సిద్ధియోరే कोड़ी तेज दि बोले कुमारी बेग भाग्या लक्ष्मी बार करोड़ी तेज दि बोले कुमारी बेग भाग्या लक्ष्मी बार नम नमी सौभाग्या भरमगलि नित्य महोत्सव नित्य सुमल सत्यवतो साधु सज्जनर चित्त पुम्बे